నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత chevireddy bhaskar reddy, mohit reddy, విజయానందరెడ్డి ఇంట్లో తనిఖీ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
chevireddy bhaskar reddy liquor scam సంబంధించి జైల్లో ఉందో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు chevireddy bhaskar reddy, mohit reddy, విజయానందరెడ్డి ఇంట్లో అయితే తనిఖీ చేస్తున్నారు. అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు సార్?
ఈ మద్యం కుంభకోణంలో chevireddy bhaskar reddy పాత్ర చాలా ప్రముఖం అని చెప్పని మనకందరికీ తెలిసింది. అంటే సిట్టు వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారమే మనం మాట్లాడుతున్నాం. మామూలుగా డబ్బులు ఎక్కడ ఎక్కడ చేర్చాలి అనే దాని మీద chevireddy bhaskar reddy వాళ్ళ మనుషుల ద్వారా ఆ రోజు చేర్పించారనేది విచారణలో బయటకు వచ్చినటువంటి అంశం. దానికి తోడు వాళ్ళ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సిట్టు వాళ్ళ మీద, అంటే వాళ్ళ గన్మ్యాన్ సిట్టు వాళ్ళ మీద కేసు పెట్టిన సంగతి కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ chevireddy bhaskar reddy కావచ్చు, లేకపోతే ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళ పేర్లు అయితే మొట్టమొదట లేవు. తర్వాత విచారణలో ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్న తర్వాత వీళ్ళకున్నటువంటి ఇంటర్ లింకులు మొత్తం కూడా బయటకు వచ్చేసి ఎవరెవరు దీంట్లో పాల్గొన్నారు అనే అంశాన్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత వీళ్ళందరి పేర్లు కూడా బయటకు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కారాగారంలో ఉన్నారు. న్యాయస్థానం వాళ్ళకి ఎటు వెలుసుబాటు ఇవ్వరు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం. మరి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించి కావచ్చు, వాళ్ళ కొడుకు సంబంధించింది కావచ్చు, సిఎంఆర్ కంపెనీకి సంబంధించి అక్కడికి వెళ్ళి సోదాలు చేసే క్రమంలో భాగంగా విజయానందరెడ్డి గారికి సంబంధించినటువంటి సంస్థ కూడా ఈరోజు బయటకు వచ్చింది.
బయటకు వచ్చి అవును.
అంటే Well Tusk food and beverage పేరుతో వాళ్ళ ఒక సంస్థ అంటూ ఉందన్నమాట. chevireddy bhaskar reddy కొడుకు సంబంధించినటువంటి కంపెనీల్లోకి వెళ్ళి అక్కడ తనిఖీలు చేస్తే విజయానందరెడ్డికి సంబంధించిన బెవరేజ్ బోర్డుతో పాటు ఆ డొల్ల కంపెనీ వివరాలన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి.
అవును.
దాంతోపాటు ఇప్పుడు హైదరాబాద్లో ఏదైతే ఉందో, హైదరాబాద్ ప్రశాంత్ హిల్స్లో బీమ్ స్పేస్ కార్యాలయానికి వెళ్తే అక్కడ ఇషా ఇన్ఫ్రా పేరుతోటి ఇంకో సంస్థ విషయాలన్నీ వెలుగు చూపినాయి.
అవును.
అది ఎవరంటే దాంట్లో డైరెక్టర్ ఎవరున్నారంటే సజ్జల భార్గవరెడ్డి, ప్రద్యుమ్న. ఈ ప్రద్యుమ్న ఎవరు? గతంలో ఎన్నికల సందర్భంగా డబ్బులు పట్టుబడితే అవి నావే అని చెప్పని క్లెయిమ్ చేసుకున్నటువంటి వ్యక్తి. అంటే ఇప్పుడు తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఇలా ఒక్కొక్క విషయాలన్నీ బయటకు వస్తున్నాయి.
బయటకు వస్తుంది.
మామూలుగా ఎవరైతే కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి, అతని గురించి కూడా మట్ట ఎవరికి తెలియదు. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి అదుపులో తీసుకొని A1గా అతను పెట్టారు. మా నిజమే కావచ్చు, అతను ఇవన్నీ చేసి ఉంటాడని చెప్పని Vijayasai Reddy గారు చెప్పిన తర్వాత అతనికి, విజయసాయిరెడ్డికి, లేదంటే ఆ రోజు ఉన్నటువంటి మిథున్ రెడ్డికి కావచ్చు, వీళ్ళకి సంబంధించినంత వరకే ఉంటుంది, మరి మిగిలిన వాళ్ళకి సంబంధం లేదు, అది జగన్మోహన్ రెడ్డికి అంతిమంగా జగన్మోహన్ రెడ్డి చేరింది అని చెప్పని భావించారు. కానీ ఇప్పుడు ఒక్కొక్క అంశాలు బయటకు వస్తుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అతని స్నేహితుడు ఏదైతే ఉన్నాడు వెంకటేష్ నాయుడు, అతనికి సంబంధించిన విషయాలన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత, అతను డబ్బులు లెక్క పెడుతూ వీడియో కూడా బయటకు వచ్చిన తర్వాత ఇందుట్లో ఎక్కడెక్కడ ఏ ఏ దేశాలకి తరలిగిల్ని, శ్యామలరావు సంబంధించినటువంటి దుబాయ్లో ఆయన ఖరీదైన ప్లాట్లో వీళ్ళు ఎవరెవరు ఎన్ని రోజులు ఉన్నారు, ఎన్నిసార్లు దుబాయ్ వెళ్ళి వచ్చారు, ఇన్ని విషయాలన్నీ ఒక్కోటొక్కటి వెలుగు చూస్తున్న సందర్భంగా నమ్మలేని నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. అంటే ఇది ఎటు నుంచి ఎటు పోతుంది అనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. అంతిమ లబ్ధిదారుడు కోసం వెతుకుతూ ఉంటే కాళ్ళకి ముళ్ళతీగలు అడ్డం పడ్డట్టు నడిచే బాటసారికి ఈరోజు ఎన్ని ఒక్కోటొక్కోటొక్కోటి బయటకు వస్తానే ఉన్నాయి. అంతిమంగా లబ్ధిదారులు ఎవరో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాకపోతే న్యాయస్థానం ముందు పెట్టాలి అంటే సాక్ష్యాలు ఆధారాలు కావాలి. ఓరల్గా చెప్తే అక్కడ కుదరదు. ఆ సాక్ష్యాధారాల కోసం సిట్టు వాళ్ళు నిజంగానే అద్భుతంగా పనిచేశారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఈ క్రమంలో భాగంగా ఈరోజు ఇప్పుడు చెవిరెడ్డి రకరకాల నాటకాలు ఆడుతున్నాడు. నా తండ్రిని కోల్పోయాను, నా సోదరుని కోల్పోయాను, నేను మద్య వ్యాపారం చేయనని చెప్పని, మద్యం తాగనని చెప్పని మా తల్లికి మాటిచ్చాను, అలాగే న్యాయస్థానంలో నాకు ఆరోగ్యం బాగాలేదు, ఇవన్నీ ఏదో వెన్ను నొప్పి ఇవన్నీ ఏదో చెబుతూ ఉన్నాడు.
వెన్నుపోటు,
సరే, న్యాయస్థానం అవన్నీ నమ్మలేదు, అతన్ని అట్లానే కొనసాగుతూ ఉంది. అయినా సరే ఆయన వీరంగం వేస్తూనే ఉన్నాడు.
అవును, గగ్గోలు పెడుతున్నాడు పోలీసుల మీద అసలు.
ఈ రోజు వచ్చేతలకి వాళ్ళ అబ్బాయి చెవిరెడ్డి mohit reddy, చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సంబంధించి అంతకుముందే ఆయన మీద పెద్ద నేరారోపణ కూడా ఒకటి ఉంది. ఏంటంటే పులివర్తి నాని, అక్కడ ఇప్పుడు ఎవరైతే గెలిచారో పులివర్తి నాని అనే వ్యక్తిని ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికల సామాగ్రిని అంతనే అలాగే ఏదైతే ఉంటాయో బాక్సులన్నీ కూడా తీసుకెళ్లి ఈవీఎం బాక్సులు ఒకచోట భద్రపరుస్తున్న సందర్భంగా అతని మీద ఇనప రాడ్లతో దాడి చేసి అతను చనిపోయాడని కూడా వదిలేశారు. ఆ పరిస్థితులు అతని మీద హత్యానేరం కూడా ఉంది. మరి హత్యానేరం ఉండతను అతని మీద లుకౌట్ నోటీసులు ఉంటే బెంగళూరు విమానాశ్రయంలో తీసుకుని వచ్చారు. కానీ ఇప్పటి వరకు అతని మీద చర్యలు కానీ దాని మీద ఎలాంటి విచారణ కానీ జరగలేదు. ఇది గమనించుకోవాలి. అంటే ఇక్కడ ఏదో జరుగుతుంది. అంటే అతను సంబంధించినంత వరకు అందుకే అతను ధైర్యంగా ఇవన్నీ చేశాడు, చేస్తున్నాడు, ఎవరో రక్షించే పెద్దలు ఉన్నారు అనే భావనలో ఈరోజు ప్రజలైతే ఉన్నారు. దీన్ని తుడిచేసుకోవాల్సిన బాధ్యత అయితే ఈరోజు కూటమి పెద్దల మీద అయితే నిస్సందేహంగా ఉంది. ఎందుకంటే మానవతా దృక్పథంతో ఆలోచించినా కూడా ఇక్కడ మద్యానికి సంబంధించి రమారమి 30,000 మంది ప్రాణాలు కోల్పోయినాయి. వీళ్ళందరి మీద హత్యా నేరాలు మోపాలి. chevireddy bhaskar reddy కావచ్చు, భాస్కర్ రెడ్డి కొడుకు కావచ్చు, వెంకటేష్ నాయుడు కావచ్చు, మరి ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, వాసుదేవరెడ్డి కావచ్చు, సత్యప్రసాద్ కావచ్చు, లేకపోతే కేశెట్టి రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరి మీద సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళందరి మీద కూడా ఈరోజు హత్యా నేరం కూడా మోపాలి. రెండోది, వాళ్ళ ఆస్తులందరినీ రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం వెనక్కి తీసుకొని ఆ బాధితులను కూడా పంచాల్సిన బాధ్యత అయితే నిస్సందేహంగా ఈ కూటమి ప్రభుత్వం మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఆ దిశగానే వీళ్ళు అడుగులు వేస్తున్నారు అనిపిస్తా ఉంది కొన్ని విషయాలు చూస్తూ ఉంటే ఇంకొంచెం. ఎందుకంటే ఈ చెవిరెడ్డి mohit reddy అనే వ్యక్తి గతంలో చూశాం కాబట్టి అతను చేసిన కార్యక్రమాలన్నీ కూడా చూశాం కాబట్టి చాలా స్పష్టంగా ఈరోజు అర్థమైపోయింది. కాబట్టి అతని మీద హత్యా నేరం కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వస్తున్న సందర్భంగా అతన్ని కూడా అదుపులో తీసుకుంటారంటే ఇట్లా పెంచుకుంటా వెళ్తే ఎంతమంది వస్తారనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది.
అవును.
కాకపోతే ఇందాక నేను చెప్పినట్టు న్యాయస్థానానికి సవివరంగా సమర్పించాలంటే అన్ని ఆధారాలు, ఎవరెవరు ప్రమేయం ఉంది, ఆ ప్రమేయం ఉందని కాకుండా ఆధారాలతో సహా న్యాయస్థానం ముందు పెడితే తప్ప న్యాయస్థానం దాన్ని పరిగణలో తీసుకోదు. అప్పుడు కానీ సరైన తీర్పు ఇవ్వదు. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ఆలస్యమైనా కూడా ఒక్క వ్యక్తి కూడా దీంట్లో పాలుపంచుకున్న ఏ వ్యక్తి కూడా తప్పించుకోకూడదని చెప్పని సిట్టు వాళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని మాత్రం మనం అభినందించాలి.
సార్, గతంలో కూడా విజయసాయి రెడ్డిని రెండోసారి సిట్ అధికారులు అదుపులోకి తీసుకుంటామన్నారు. ఇప్పటి వరకు ఇంకా తీసుకోలేదు. మొన్న రీసెంట్గా చూసుకుంటే నారాయణ స్వామి గారిని కూడా మొన్న ఒకసారి తీసుకొని మళ్ళీ రెండోసారి కూడా తీసుకోవడం, అదుపులోకి తీసుకోవడం ఉందని అన్నారు. మరి ఇప్పటి వరకు లేదు. అసలు ఏం జరుగుతుంది సార్ అంటే ఏం చెప్తారు?
అంటే అతను మంత్రి ఒకసారి పిలిపించి విచారించారు, 41 నోటీస్ ఇచ్చారు, పిలిపించి విచారించారు. విచారించిన సందర్భంగా అతను కొన్ని నిజాలు, అంటే అతను వాళ్ళకు అనుకూలంగానే చెప్పుకుంటాడు, అయినా సరే వీళ్ళు కొన్ని ముందు పెడితే ఆయన సమాధానం చెప్పలేదు. ఇప్పుడు రెండోసారి పిలుస్తారు. సరైన సమయం ఎవరినైనా అంతే కదా, మొట్టమొదటి తీసుకున్న అదుపులో అయితే తీసుకోరు కదా. నెక్స్ట్ ఆయనకు తదుపరి అరెస్ట్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నారాయణ స్వామి, అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఆ తర్వాత ఈ వరుస క్రమంలో ఇప్పుడు ఎన్ని నిమిషాలు బయటకు వస్తుంది కాబట్టి ఎవరిని కూడా వదిలిపెట్టరు. మీరు గమనించుకోండి, నారాయణ స్వామిని అదుపులో తీసుకుంటారు, మిగిలిన వాళ్ళందరూ కూడా అదుపులో తీసుకుంటారు. అంతిమంగా ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో, ఎవరికైతే చేరిందని చెప్పి అనుమానాలు ఉన్నాయో దాని ఆధారాలు కూడా బయటపెట్టి నిస్సందేహంగా అతని దగ్గర దాకా కూడా వెళ్ళిద్ది అనేది విచారణ అయితే పూర్తయిపోయింది. ఆధారాలు కూడా చాలా వరకు సాధించారు. వీళ్ళ యొక్క వాంగ్మూలాలు కూడా తీసుకోవాలి కదా, కాబట్టి ఈ ప్రక్రియ జరుగుతుందని అయితే నేను భావిస్తున్నాను.
సార్, చాలా మంది ప్రజలు అంటున్నారు అరెస్ట్ అరెస్ట్ అంటున్నారు కానీ అంతిమ లబ్ధిదారు ఇంకా అరెస్ట్ చేయట్లేదు అంటున్నారు. మరి నిజంగా అసలు అరెస్ట్ చేస్తారా లేదంటే ఏం చెప్తారు సార్?
అదే కదమ్మా నేను చెప్పేది, అరెస్ట్ అంటే ఓవర్కుందా. ఇప్పుడు నేను మాట్లాడాను కొన్ని సందర్భాల్లో, ఏంది కూటమి ప్రభుత్వం ఇట్లా మెతక వైఖరిలో ఉంది అని చెప్పని. కానీ వాస్తవంగా ఈరోజు చూస్తా ఉంటే ఆధారాలు లేకుండా న్యాయస్థానాన్ని తీసుకెళ్ళారనుకో, న్యాయస్థానం ముట్టికాయలు వేస్తుంది కదా, న్యాయస్థానం అయితే ముట్టికాయలు వేస్తుంది కదా, అంటే ఆధారాలు కావాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారుడు అని చెప్పి మనందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి డబ్బులు చేరినాయి అంటానికి ఆధారాలు ఏంటి? దానికోసమే కదా ఇప్పుడు సిట్టు ప్రయత్నం చేస్తుంది. ఈ వివరాలన్నీ కూడా అవన్నీ వచ్చిన తర్వాత మాత్రమే అదుపులో తీసుకుంటారు. ఏదో చంద్రబాబు నాయుడు గారిని కక్షపూరితంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అదుపులో తీసుకున్నాడని చెప్పని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే లోకేష్ బాబు గారు అతని మీద వ్యక్తిగత కక్ష తీసుకోవడానికి అయితే లేరు కదా ఈ కూటమి ప్రభుత్వం.
లేదు.
ముందు రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం, ఆ తర్వాత రాజకీయాలు. అదేవిధంగా ముందుకెళ్తున్నారు. ఆ రాజకీయాల్లో కూడా చట్టబద్ధంగా ఏ ఒక్క ప్రతిపక్ష నేతను కూడా ఇష్టారీతిగా అదుపులో తీసుకోకుండా వాళ్ళ మీద అభియోగాలు వస్తేనే అదుపులో తీసుకుంటున్నారు. కాబట్టి తదుపరి నిస్సందేహంగా వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటారు అయితే నేను భావిస్తున్నాను.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి భారతిరెడ్డి గారి ప్రమేయం కూడా ఉందని వార్తలు వస్తున్నాయి. నిజంగా ఉన్నాయంటారా సార్?
ఇప్పుడు భార్యాభర్తకు సంబంధం లేకుండా ఏమీ జరగలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. బాలాజీ గోవిందప్ప దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు అంటేనే Bharathi Reddy గారికి సంబంధం ఉందనేది బలంగా నమ్ముతున్నారు అందరూ. ఆధారాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. కాకపోతే నేను అన్నట్టు అవి న్యాయస్థానం ముందు నిలబడే ఆధారాలు కావాలి, అభియోగాలు కాదు, ఆధారాలు కావాలి. దానికోసం మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు అని అయితే నేను భావిస్తున్నాను.
Thank you sir.